రారా మంగళమందు కోరాహర, మా భారము నీదే భవానీ హర. రారా మంగళమందు కోరాహర, మా భారము నీదే భవానీ హర. కనులారా నిన్ను చూడ మనసున్నది, కనులారా నిన్ను చూడ మనసున్నది, జీవనమేమో పరికింప క్షణమైనది.
కూడా అది మనకు గొప్పగా మన పూర్వీకులు మనకి ఇచ్చినటువంటి గొప్ప సంస్కారం అది. ఇంకా మా తరాలు కొంతమంది మా విద్యార్థులు ఆ సంస్కారాన్ని ఇంకా నిలబెట్టుకున్నారు అన్నందుకు చాలా సంతోషంగా ఉంది. అందులో మమ్మల్ని జ్ఞాపకం చేసుకొని మమ్మల్ని ఇంత దూరం పిలిచినందుకు, దూరం అని కాదు అంత దూరం ఉన్నా మమ్మల్ని పిలిచినందుకు, మమ్మల్ని జ్ఞాపకం ఉంచుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ధన్యులం అని అనుకుంటాను నేనైతే. కాకపోతే నన్ను శ్రీనివాసాచారి అనే సారును ఒకసారి పిలిచి అంటే నేను కొద్దిగా భయపడతాను, నేను రావడానికి నేను భయపడతాను. పోయిన ప్రతి మీటింగ్లో నేను వినే డైలాగ్ ఒక్కటే, వేరే కాదు. మా నరసింహరావు సార్ తెలుసు, ఎందుకంటే 4-5 ఇయర్స్ మేము కలిసి చేసినాం. ఏ మీటింగ్లో పోయినా, ఏ గెట్ టుగెదర్లో పోయినా, ఏ స్కూల్కి పోయినా చారి సార్ గురించి మాట్లాడితే ఒకే ఒక్క మాట. ఇక్కడ కూడా విన్నాను, దానికి నేను సారీ చెప్పట్లేదు, దానికి నేను సారీ చెప్పను. It was part and parcel of my duty. I think, I hope. నేను ఎక్కువ కొట్టినా అంటే ఎక్కువ పని చేసినట్టు అర్థం, నేను ఎక్కువ కొట్టినా అంటే ఎక్కువ పని చేసినట్టు అర్థం, ఎక్కువ సార్లు జ్ఞాపకం చేసుకుంటున్నా అంటే నేను చాలా బాగా పని చేసిన ఫీలింగ్ నాకు. It's a type of ఏమంటారు, రికగ్నిషన్. నేను రికగ్నిషన్ కోరుతున్నాను. Thank you once again. I extend my
ఈరోజు మన పూర్వ విద్యార్థుల సమ్మేళనం ఈ విధంగా అందరినీ కలుసుకోవడం అనేటువంటిది మా ఉపాధ్యాయులకు నిజంగా అదృష్టమైనటువంటి విషయం. ఎందుకంటే మాకు ఒక టానిక్ లాంటిది ఇది, మళ్ళీ ఒక బలం చేకూరుతుంది. ఎందుకంటే మళ్ళీ మేము అందరం కూడా మళ్ళా ఒక పాఠశాలల్లో ఉన్నటువంటి భ్రాంతి మాకు కలుగుతూ ఉంటుంది. అది సంతోషం, నిజంగా హ్యాపీ. మరి నేను పూర్తి పీరియడ్ మీకు 6th class నుంచి నేను 7th అంటే మీకు 10th అయిపోయేదాకా కూడా పూర్తి పీరియడ్ మీకు 10th class అయ్యేదాకా కూడా నేను మీతో ఉండడం జరిగింది. సంతోషం.
ఇప్పుడు విద్యార్థులనే కాదు, మీరు కూడా మాతోటి సమానంగా అయిపోయారు. బరువు బాధ్యతలు పెరిగాయి అందరికీ. అందరూ కూడా ఉపాధ్యాయుల యొక్క కృషి ఫలించింది అంటే అందరూ కూడా ఎంఏ, ఎంఎస్సి, బీఈడి, ఇంకా పోస్ట్ గ్రాడ్యుయేషన్ లాంటి అన్నీ కూడా చేసి ఉన్నారు. కొందరు వ్యాపారంలో కూడా ఉండడం జరిగింది. సంతోషం. బరువు బాధ్యతలు అంటే అందరికీ పెళ్ళి అయినాయి, పిల్లలు అందరికీ కూడా వాళ్ళ బాధ్యతలు పెరిగిపోయాయి. కాబట్టి మీకు ఉపాధ్యాయులు చెప్పేటువంటి పాఠాలతో పాటు జీవితం ఉండాలి అనేటువంటి విషయాలు చెప్తూనే వచ్చారు. అవి ఇప్పుడు మీకు సార్థకమవుతాయి. ఎందుకంటే వాటిని భరిస్తూ రావాలి అందరూ కూడా. ఫిజికల్ ఎడ్యుకేషన్గా నేను మీకు ఆటలలో నేర్పడము, ఆరోగ్యాన్ని ఇచ్చేయడము, ఆరోగ్యమే మహాభాగ్యం, ఇక దాన్ని మించింది ఏది లేదు. ఆరోగ్యం కాపాడుకోవాలి. మీరు కూడా భవిష్యత్తును, మీ పిల్లల భవిష్యత్తును తీర్చిదిద్దుతూ ఉపాధ్యాయులు చెప్పేటువంటి విషయాల్లో మీ పిల్లలతోటి చెప్పుకుంటూ మీ భవిష్యత్తును కాపాడుకోవాలని.
महत्वपूर्ण विषय इस मंच तक आए हुए महाशय पूर्व प्रधानाध्यापक रमन सर जी, पूर्व महाशय बालेश्वर गौड़ सर जी, जब हिंदी पढ़ाते थे तो बहुत सारे अधिकतर छात्रों के मन में ये था कि कठिनाई थे, डांटते थे, यानी मारते थे, ये थोड़े छात्रों के मन में दुखित हो सके, दुख भी हो सके। लेकिन ये सोचिए छात्र छात्राएं, जब परिवार क्यों ना हो, यानी कक्षा कक्ष में छात्रों को क्यों ना हो, तब छात्र हो या माता पिता हो, जब बच्चों को जब प्रश्न किया जाता है, जब बच्चों को जब प्रश्न किया जाता है, ऐसे परिवार में छात्र छात्राएं, लड़का हो लड़की हो, वह महत्वपूर्ण अच्छे हो सकते हैं। जहां प्रश्न नहीं है, जहां जब छात्रों को पूछा नहीं जाता है, तब छात्र विकसित नहीं हो सकते। ఎక్కడైతే ప్రశ్నిస్తారో, ఎక్కడైతే ప్రశ్న ఉంటుందో అలాంటి కుటుంబాల్లో విద్యార్థి పిల్లోడు కావచ్చు, అమ్మాయి కావచ్చు, వాళ్ళు బాగుపడతారు. ఎక్కడ తరగతి గదిలో విద్యార్థులంటే టీచర్స్ మాత్రమే ప్రశ్నిస్తారు. 24 గంటల్లో విద్యార్థులకి అమ్మా నాన్న ఏ మంది గ్రహించరు, ఫలానా సార్ దండిస్తారు, ఫలానా కొడతారు. కానీ ఈరోజు మీరు చూసి ఉంటారు, జడ్జెస్, డివై జడ్జెస్, ఈరోజు మనం ఎస్టీసీ వర్గం చెప్పిన జడ్జెస్ పేరు చంద్రచూడ్, మాననీయ గౌరవనీయ చంద్రచూడ్, మీరు ఇప్పుడే వార్త విని ఉంటారు. ఒక మాట అన్నాడు చంద్ర, టుడే స్టిల్ టుడే ఒక మాట అన్నాడు. ఫస్ట్ క్లాస్లో ఆ సార్కి, ఇప్పుడున్న జడ్జికి టీచర్ కట్టెతో కొట్టాడు. ఆనాడు ఆ సార్ భయపడ్డాడు. భయపడి కూడా ఇలా కొడితే నా కొరి కొట్టుండని చెప్పేసి ఆ రోజు ఆ విద్యార్థి చదివి ఈ రోజు మనం జడ్చుకున్నాడు. అంటే ఆలోచించాలి, ఎక్కడైతే దండన ఉంటుందో, ప్రశ్నిస్తారో అక్కడే పిల్లలు బాగుపడతారు విషయాన్ని నా మనసు వాస్తవంగా 100% గ్రహిస్తున్నాను. ప్రశ్నించాడు ఉండాలి. అందుకని విద్యార్థులకి టీచర్స్ తప్పకుండా అడుగుతారండి. సో అలా నేను అని ఉండొచ్చు పిల్లలకి. సో अगर ऐसा हो, कभी दुख हो, दुखी हो, तो बड़े मन से आप बड़े हो गए, सभी को नन्हे मुन्ने छोटे बच्चे हैं और किसी को विवाह नहीं हो सके, जैसे कि बालराज, ठीक है, हो सके कल कर लेंगे सब मिलके, ठीक है, ओके।
ఫీల్ అవుతున్నాను. ఇక that was my feeling. Okay, ఇక మిమ్మల్ని అందరినీ మీరందరూ వచ్చినాక స్టేజ్ పైకి వచ్చి పరిచయాలు చేసుకున్నారు, అందరూ ఏమేమి పొజిషన్స్లో ఉన్నాయని చెప్పారు. అయితే ఆడపిల్లల సైడ్ నుండి చెప్తా ఉన్నారు ఏమని, నాకు ఇంటర్లోనే పెళ్ళి అయిపోయింది, నాకు పెళ్లి చేసేసారు, so end of my career అని చెప్పి ఎంత తిరిగి వెళ్ళిపోతున్నారు. నాకు ఇద్దరు పిల్లలు, ముగ్గురు పిల్లలు. నాకు కూడా ఇంటర్లోనే పెళ్ళయింది, మీకు తెలుసు తెలియదు, కానీ నేను ఇప్పుడు ఇక్కడ నిలబడి మీతో మాట్లాడుతున్నాను. ఎంఎస్సి బిఏడి అదంతా కూడా ఆఫ్టర్ మ్యారేజే కంప్లీట్ చేసుకున్నాను. మరి నేను ఏ సందర్భంలోనైనా మీకు అప్పుడు చెప్తున్నానో లేదో, కానీ పిల్లలు ఇప్పటికే మీరు ఏం అయిపోలేదు, లైఫ్ అనేది this is not the end point here. మీరు ఓన్లీ ఇప్పుడు 30sలోనే ఉన్నారు, ఇంకా still you have your future. మీరు ఇప్పటికైనా ఏం కావాలనుకుంటే అది మీరు సాధించవచ్చు. దానికి లర్నింగ్ అనేది నెవర్ ఎండింగ్, లైఫ్ లాంగ్ మనము లర్నింగ్ చేస్తూనే ఉండొచ్చు. స్కూల్ లైఫ్ అయిపోయింది, కాలేజ్ లైఫ్ అయిపోయింది, సో ఇక్కడనే నేను గీత గీసేసుకొని కూర్చుంటాను, వాళ్ళని వీళ్ళని బ్లేమ్ చేసుకుంటా ఉంటాను. No, never do like that. మీకు చాలా ఉంది ఇంకా నేర్చుకోవాలంటే మనకి లైఫ్ అంతా కూడా సరిపోదు అసలు. Every moment is a learning lesson, learning అని అనుకోవాలి మనము. ప్రతి ఒక్క చోటు నుండి కూడా ఎన్ని తీసుకోవాలో వాటన్నిటిని మనం తీసుకోవాలి, ముందుకు వెళ్ళాలి. ఇంకా ఇంకొక విషయం చెప్పదలుచుకున్నాను. నేను ఈ జాబ్ చేస్తున్నాను కదా, నేను ఇక్కడికి వచ్చి చెప్తే బాగుంటుందో బాగుండదో, నేనేం చెప్పుకోదగిన జాబ్ చేస్తలేను అని ఫీల్ కావాల్సిన అవసరం లేదు. నువ్వే జాబ్ చేసినా సరే, ఎంత చిన్న పని చేసినా సరే, దాన్ని నువ్వు త్రికరణ శుద్ధిగా చేస్తే మనస వాచ కర్మణ ఆ పనిని నువ్వు దైవంగా అనుకొని చేయాలి. ఆ పని ఎలా చేయాలి అంటే, ఆ ఒక పని అని అన్నప్పుడు దానికి వాడే స్పెషలిస్ట్ అని మన పేరు రావాలి అక్కడ. అట్లా అంత బాగా చేయాలన్నమాట మనం. అలా చేసినప్పుడు మనకు చిన్న జాబ్ పెద్ద జాబ్ అనేది ఏమీ ఉండదు. అందరికీ గవర్నమెంట్ ఉద్యోగాలు రావాలి, లేకపోతే అందరూ ఏదో ఏసీ రూమ్లలో కూర్చొని పని చేయాలంటే సాధ్యం కాదు కదమ్మా. కాబట్టి మనం చేసే పని ఏదైతే ఉందో దాంట్లో మనమే టాప్. ఇంకా శంకరంపేటలో ఫలానా పని అంటే ఓ వాడే చేయాలి అని చెప్పుకునేటట్టుగా చేయాలి మీరందరూ కూడా. ఇంకా తర్వాత కనెక్ట్ అయ్యింది, మీ ప్రోగ్రెస్ మీ డెవలప్మెంట్ అంతా మాకు చెప్తూ ఉంటారని ఆశిస్తున్నాను.
కాబట్టి అయితే ఒకటి ఏంటంటే, మీరు అందరూ చదువుకున్నారు, ఓకే, 10th inter తర్వాత అమ్మాయిలు పెళ్లి చేసుకున్నాం, పిల్లలు అది ఇది అన్నారు, ఓకే. ఇంకోటి, స్టేజ్ మీదకి రావడానికి కూడా మగపిల్లల కంటే ఆడపిల్లలే ముందుకొచ్చి చెప్తున్నారు. అంటే మళ్ళీ బాయ్స్ మళ్ళీ వెనకబడ్డట్టే కదా లెక్క, అవునా? అయితే ఈ సందర్భంలో మా హెచ్ఎం సార్ రాములు సార్ ఏమన్నారంటే, మీ టీచర్స్ లేడీస్ని అంటే ఆడపిల్లల్ని ఆ విధంగా ప్రిపేర్ చేశారేమో మేడం, అందుకే ఆడపిల్లలే వచ్చి మాట్లాడుతున్నారు అన్నారు. అంటే ఇక్కడ ఏమర్థమవుతుంది, లేడీ టీచర్స్ గర్ల్స్ని మోటివేట్ చేశాము. ఒప్పుకుంటారా? సరే, ఓకే, టైం సెన్స్ ఒకటి. ఇంకోటి కొన్ని విషయాలు చెప్పాలనుకుంటున్నా. చాలామంది 10th inter పెళ్ళిళ్ళు, ఓకే, ఇదంతా బాగానే ఉంది, అది పార్ట్ ఆఫ్ the life. పెళ్ళిళ్ళు చేసుకోగానే కెరియర్ ఏమో ఆగిపోదు, అదొకటి పాయింట్ మీరు గుర్తుపెట్టుకోవాలి. సెటిల్ అయినారేమో అనుకుంటున్నారు, పెళ్ళిళ్ళు అవ్వగానే పిల్లలు, బాధ్యతలు, ఏదో ఎంతో అంతో చిన్న చిన్న బిజినెస్ చేసుకుంటున్నాము, సంపాదించుకుంటున్నాం కదా అని అనుకుంటున్నారు. కానీ మీరు చదువుని కొంచెము కొనసాగించాలి. 10th తర్వాత ఇంటర్, తర్వాత డిగ్రీ, తర్వాత దాంతోపాటు ఇప్పుడు గవర్నమెంట్ కూడా మనకు ఎన్నో రకాల పోస్టులు, నియర్లీ 20,000 పోస్టుల కొరకు మన జాబ్ క్యాలెండర్ కూడా విడుదల చేసింది. తెలుసా మీకు ఆ సంగతి? అప్డేట్ ఉన్నారా? ఉన్నారా? Okay, good. ఇందాక ఎవరో వచ్చి మాట్లాడింది చూడు, ఎవరి పేరు? ఏం పేరు? చంద్రమౌళియా? ఏం పేరు నీ పేరు? బాలరాజ్. వెరీ గుడ్ బాలరాజ్, నువ్వు ఓన్లీ ఫోకస్ అంతా కెరియరు చదువు మీద ఉంది. నాకు చాలా సంతోషం అనిపించింది నువ్వు మాట్లాడుతుంటే. అయితే ఇంకోటి, మీరు 10th inter degree తర్వాత ఊరికే ఏదో చిన్న చిన్న జాబులు చేసుకుంటా ఉండకుండా మంచి గవర్నమెంట్ జాబ్స్, రకరకాల జాబ్స్ ఉన్నాయి, చదువు తగ్గట్టు జాబ్స్ ఉన్నాయి. అవి ప్రయత్నం ఎవ్వరు చేయలేరా ఏంది అని డౌటు, లేకపోతే మీరు ఇంతవరకే చాలు అని సెటిల్ అయిపోయారా? కొంచెం క్లారిటీ ఇస్తారా ఎవరైనా? ప్రయత్నం చేసిండ్రా? చేసిండ్రా? ఓకే, మళ్ళీ గర్ల్స్ అంటున్నారు చేసినామని, బాయ్స్ అంటట్లే, అంటే బాయ్స్ ఎంజాయ్ చేస్తున్నారు అన్నట్టు, అవునా? ఇక ఇంటర్ అయిపోయింది, సెటిల్ అయిపోయినా పెళ్లి చేసుకున్నాం కదా, డామినేట్ చేసుకుంటే ఎంజాయ్ చేస్తున్నారా? అట్లా కాకుండా మీరు ఇంటర్ అయిపోయిన వాళ్ళైనా సరే, డిగ్రీ అయిపోయిన వాళ్ళైనా సరే, పీజీ అయిపోయిన వాళ్ళైనా సరే, మంచి మంచి జాబ్లో సెటిల్ అయ్యి ఇప్పుడు మీరు ఇక్కడ కూర్చున్న వాళ్ళందరూ కూడా మంచి హై పొజిషన్లో ఉండి మమ్మల్ని ఇట్లా పిలిస్తే ఇంకా మాకు డబల్ సంతోషం అనిపిస్తుంది. ఇప్పుడు మమ్మల్ని గుర్తు పెట్టుకొని ఎట్లా పిలిచిండ్రో, మీరు ఒక పొజిషన్లో ఉండి మంచి మంచి పొజిషన్లో, హైఫై పొజిషన్లో ఇంకా హ్యాపీ, రెట్టింపు హ్యాపీనెస్ వస్తుంది.
అయితే ఇప్పుడు మీరు 30 ప్లస్సే కాబట్టి కెరియర్ ఏమీ ఫుల్ స్టాప్ పెట్టకండి. మమ్మల్ని పిలిచినందుకు మేము ఒక చిన్న అడ్వైస్ అనమాట నా తరఫు నుంచి, మా టీచర్స్ తరఫు నుంచి కూడా మేము అనుకుంటున్నాను.
గుర్తును మాకు కలిగించినందుకు మీ అందరికీ కూడా నా తరపున ప్రత్యేక ధన్యవాదాలు. ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటంటే, ముందు చెప్పారు ఇదివరకు లాగా పిల్లలు ఇప్పుడు లేరు అన్నారు. అది మీకు ఒకటే చెప్తున్నా, అది తల్లిదండ్రులను బట్టి ఉంటుంది. అది ఒక ఉపాధ్యాయుడి వలన కాదు, అది తల్లి తండ్రి పిల్లల్ని ఏ విధంగా చూసుకుంటారో దాన్ని బట్టే ఉంటుంది. కాలం మారుతుంది, పిల్లలు మారుతున్నారు అంటే అది తల్లిదండ్రుల్లోనే ఉంటుంది. అది మీరు దృష్టిలో పెట్టుకొని మీరు మీ పిల్లల్ని వాళ్ళని ఒక టీచర్ దండించిన కావాలని దండించారు, ఒకసారి చూసుకొని మీరు వాళ్ళకి మంచి భవిష్యత్తునివ్వడానికి ప్రయత్నం చేయండి. పెళ్లి కాని రవి, మ్యారేజ్ చూడమంటావా? ఓకే, చాలా thank you అందరికీ, ధన్యవాదాలు.